ఒక ఊరిలో ఒకప్పుడు ఒక రైతు తన భార్య ఉండేవాళ్ళు. ఇద్దరూ పొలం పనులు చేసుకుంటూ ఎంతో కష్టపడుతూ ఉండేవాళ్ళు. కానీ ఎంత కష్టపడ్డా పేదరికం మాత్రం తగ్గేది కాదు. ఒకరోజు పొలం దున్నుతుంటే పారకి బండరాయి తగిలి బద్దలయ్యింది. అందులో నుంచి బందీ అయిన ఒక దేవతకి శాప విముక్తి కలిగింది. ఎంతో కాలంగా ఆరాయిలోని ఇరుక్కుపోయి మొత్తానికి విముక్తి చెందిన దేవత కృతజ్ఞతలు తెలుపుకుంటూ రైతుకి తన భార్యకి 3 వరాలు ప్రసాదించింది. అప్పుడు భార్య రైతు చెవులో, డబ్బు అడుగుదాము, డబ్బులుంటే అన్నీ అవే సర్దుకుంటాయి అని చెబుతుంది. ఇది విన్న రైతు
వద్దు, హఠాత్తుగా ఇంత డబ్బులు వస్తే దొంగలు పడి దోచుకు వెళ్ళిపోతారు. అందువల్ల మనం జాగ్రత్తగా ఆలోచించి వరాలు అడుగుదాము.
అని అంటాడు. సరే అని ఆ దేవత వాళ్ళకి ఒకరోజు గడువు ఇచ్చి అక్కడి నుండి మాయమైపోతుంది. ఎంత ఆలోచించినా వాళ్ళకి ఏం వరం అడగాలో అర్థం కాలేదు. అదే రోజు రాత్రి భోజనాన్ని కూర్చున్న సమయంలో రైతు భార్య రైతుతో, మనం డబ్బే అడగవలసింది, ఆ డబ్బుతో మనం ఈరోజు మంచి భోజనం తినేవాళ్ళం కదా అని బాధపడుతూ అంటుంది. అలా అనగానే వాళ్ళ పళ్ళాలు మంచి భోజనంతో నిండిపోయాయి. అప్పుడు రైతు కోపంగా
అనవసరంగా ఒక వరం పాడు చేసేసావు కదా. మంచి భోజనం తినకపోతే ఏమైంది? ఇప్పుడు ఈ భోజనాన్ని బీరువాలో పెట్టుకో.
అని కోపంగా అంటాడు. వెంటనే భోజనం బీరువాలోకి వెళ్ళిపోయింది. ఇది చూసిన వాళ్ళిద్దరూ రెండో వరం కూడా పోయిందని కంగారులో వెంటనే భోజనం బీరువా నుండి బయటికి రావాలని కోరుకుంటారు. అలానే భోజనం బయటికి వచ్చి వెంటనే మాయమైపోతుంది. దానితో 3 వరాలు అయిపోతాయి. ఇప్పుడు వాళ్ళ దగ్గర వరాలు లేవు, మంచి భోజనం కూడా లేదు. ఇంకేం చెయ్యలేక ఇద్దరికిద్దరూ వాళ్ళ అజ్ఞానాన్ని తలుచుకొని చాలా బాధపడ్డారు. చూశారు కదా, అలా ఆలోచించకుండా నోటికి ఏదొస్తే అది అనేసి ఇద్దరూ 3 వరాలని ఉపయోగించుకోలేకపోయారు. కనీసం మంచి భోజనం కూడా చెయ్యలేదు. తర్వాత తలపట్టుకొని బాధపడినంత మాత్రాన ఏం లాభం చెప్పండి? అందువల్ల తొందరపాటితనం ఎవ్వరికీ ఉండకూడదు. చూశారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.